హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను sathish mandula. ఈరోజు మనం ఒక ఫిల్మ్ యాక్టర్ దగ్గర ఉన్నాం. సో సాధారణంగా సినిమాలకు పోవాలంటే అందరికీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఆ, తాతల బ్యాక్గ్రౌండ్, తండ్రుల background, so relation backgrounds, different different backgrounds తోటి ఆ, సినిమా బ్యాక్ సినిమాలోకి వెళ్ళడం జరుగుతుంది. సో సినిమా ఫీల్డ్ అనేది కూడా అక్కడికి ఎంట్రీ అవ్వాలంటే సాధారణ విషయం కాదు. సో అవన్నీ ఛేదించి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ, సినిమాలో అడుగుపెట్టి ఇప్పుడు ఒక సాధారణ సైడ్ క్యారెక్టర్ నుండి ఒక ఆర్టిస్ట్ నుండి ఆ, ఈరోజు ఒక సినిమాకి ఫైట్ కంపోజ్ చేసినటువంటి వ్యక్తి ringu sai teja. ప్రస్తుతం ringu sai teja సాయి తేజతో ఉన్నాం. సో మరిన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం, ఎట్లా వచ్చింది సినిమా. నమస్తే sai teja.
నమస్తే అన్న.
సో ఎట్లా ముందుగా ఇప్పుడు నేను చెప్పినట్టు ఫిలిం లోకి రావాలంటే చాలా బ్యాక్గ్రౌండ్ కావాలి.
అవును
సో ఏదో ఒక వారసత్వంతో ఆ లింక్ తోటి వస్తుంటారు.
అవును
సో ఆ, మీ ఒకసారి మీ బ్యాక్గ్రౌండ్ మొత్తం నేను ప్రొఫైల్ చెక్ చేస్తే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మీరు ఆ సినిమాలోకి వెళ్ళడం జరిగింది. సో ఎట్లా పోయారు అసలు సినిమా పైన ఇంట్రెస్ట్ ఎట్లా వచ్చింది?
అవును లేదన్న,
అట్లనే ఎక్కడ మీ బా- అంటే తెలంగాణ నుండి?
తెలంగాణ అన్న మాది, తెలంగాణ సూర్యాపేట డిస్టిక్ మాది. సో విలేజ్ వచ్చేసి జాజిరెడ్డిగూడెం అని మండలం మాది. సో చిన్నప్పటి నుంచి నాకు సినిమాలు కనిపించాలి, ఏదో ఫైట్స్ చేయాలి, ఆ హీరో పక్కన యాక్టింగ్ చేయాలి, ఏదో ఒకటి మనకంటూ గుర్తింపు రావాలి, మనకు వంద మందిలో కూడా ఒక స్పెషల్ గా ఉండాలి, ఒక పది మంది మనకు గుర్తుపట్టాలి అని చాలా చిన్నప్పటి నుంచి ఉండుండే నాకు. సో అందుకనే కొంచెం టెన్త్ టెన్త్ వరకు విలేజ్ లో చదువుకున్నాం మేము, Z P H S school Jajireddigudem. So inter వచ్చేసి నాది కాలేజ్ నాగార్జున సాగర్ లో చదువుకున్నాం. సీట్ వచ్చింది అక్కడ, ఎంజేపీ గురుకుల పాఠశాల అని అక్కడ సీట్ వచ్చింది కాలేజ్. డిగ్రీ డిగ్రీ వచ్చి సూర్యాపేట వేసిన తర్వాత హైదరాబాద్ వచ్చేసిన. ఇట్లయితే కాదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, మనకంటూ ఏదో ఒకటి ఉండాలి, సో నన్ను గుర్తుపట్టాలి, సినిమాలకు పోవాలి అంటే కళ్ళు చిన్న ఉన్న మాత్రం చిన్న కళ్ళే చిన్న కళ్ళు అయితే కనలేము కదా, అట్లనే నాకు ఇట్లా ఉంటుండే అనమాట, సినిమా పోవాలి పోవాలని చెప్పేసి. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చినాక నేను అన్నపూర్ణ స్టూడియో ఎక్కడ ఉందో నాకు తెలియదు. అప్పుడు నా గూగుల్ మ్యాప్ కూడా అంత ఎట్లా యూజ్ చేయాలో కూడా తెలియదు. ఎంతసేపు నా యూట్యూబ్ ఓపెన్ చేసి పాటలు వినడం తప్ప నాకు అంత లేకుండే. ఎట్లా ఎట్లా అని చెప్పి చూస్తున్నప్పుడు ఒక అన్న పరిచయం అయ్యి ఇట్లా ఉంటది, అక్కడ కృష్ణనగర్లో చాలా మంది వెయిట్ చేస్తుంటారు, తీసుకెళ్ళు, మార్నింగ్ ఫైవ్ అట్లా వెళ్తే తీసుకెళ్తాను నిన్ను కూడా అని చెప్పి రెడీ అయిపోతే అక్కడ అందరిని సెలెక్ట్ చేసి, అప్పుడు నేను చాలా బక్కగా ఉండే, సో అంతేం ఉండకపోయేది. సో అందరినీ ఒక ఫిఫ్టీ మందిని తీసుకెళ్ళారు, నన్ను ఒక్కని పక్కన పెట్టేశారు. అన్న ఎందుకు నన్ను ఎందుకంటే నువ్వు హైట్ లేవు, సో బక్కగా ఉన్నావు, అంత కలరింగ్ ఏం లేదు, నెక్స్ట్ టైం చూద్దాం లే అమ్మా అని చెప్పి ఇంటికి వెళ్ళిపోమన్నారు. సో మళ్ళీ అప్పుడు ర్యాపిడ్ బుక్ చేసుకుని వచ్చిన, రిటర్న్ వెళ్దామంటే చాలా అదే అమౌంట్ లేకుండే. సో మళ్ళీ ఫైవ్కి వచ్చినాం కదా, బస్సులు స్టార్ట్ కావు కదా, సిక్స్ థర్టీ సెవెన్ వరకు అప్పుడు వెయిట్ చేసి కృష్ణనగర్లో కూర్చొని రోడ్డు మీద ఆ బస్సు వచ్చినాక అప్పుడు మళ్ళీ నేను నాచారంలో ఉంటుండే, నాచారంకి వెళ్ళిపోయాను.
ఓకే, ఫస్ట్ అంటే ఆ, మీరు సైడ్ యాక్టర్ గా ఫస్ట్ చేసినటువంటి ఒక ఆర్టిస్ట్ గా ఫస్ట్ చేసినటువంటి మూవీ?
ఫస్ట్ మూవీ వాల్తేరు వీరయ్య చేసిన అన్న.
వీరే చేసి ఆ.
వాళ్ళ వేరే చిరంజీవి సార్ చూసిన ఫస్ట్ టైం నా లైఫ్ లో అంత పెద్ద హీరోని చూడడం.
ఉమ్. ఉమ్.
అచ్చా, నేను సార్ని కంటిన్యూస్ వన్ అవర్ ఇట్లా చూసుకుంటే ఇట్లా గిచ్చుకుంటున్నా నేను, అంటే నిజమా కాదా అని.
ఉమ్.
ఎందుకంటే అంత పెద్ద హీరో ఆయన సినిమాలు చూసుకుంటూ పెరిగిన అదంతా, ఏ సార్ నిజంగా నా ముందు ఉన్నాడా లేకపోతే కలగంటున్నా అంటే ఎక్కడి నుంచో ఒక విలేజ్ నుంచి వచ్చి ఇప్పుడు ఇక్కడ ఆయన సార్ని చూడడం అంటే చాలా ఇదైపోయినా, కళ్ళంగా వాటర్ కూడా వచ్చేసింది.
ఉమ్.
ఎందుకంటే అంత- ఆయనకు చాలా పెద్ద ఫ్యాన్ నేను మెగాస్టార్ సార్కి.
ఉమ్. ఓకే, అంటే మామూలుగా వాళ్ళ వేరే ఇప్పుడు చిరంజీవి చూసినాం అంటే ఆ దాంట్లో పరిచయాలు ఎట్లుంటాయి? ఇప్పుడు సాధారణంగా కొంతమంది ఏమంటారంటే ఆ ఫీల్డ్ లోకి రావడానికి చాలా అంటే ప్యాషన్ ఉన్న వాళ్ళు వేరు, కానీ కొంతమంది అలా పోయి రిస్క్ ఎందుకు అని చెప్పి చాలా మంది అన్- అంటుంటారు. సో మీరు అక్కడ ఫేస్ చేసినటువంటి రిస్క్ ఏంటి?
లైఫ్ లో ప్రతి ఒక్కరు రిస్క్ ఉంటుంది అన్న, రిస్క్ లేకపోతే ఏముండదు. అన్ని అన్ని దాటుకుంటూ పోతేనే కదా అన్న ఏదైనా సక్సెస్ అయ్యేది.
ఉమ్.
మన ఏది అంత ఈజీగా రాదు కదా, అన్ని అయితేనే ఉంటాయి, అది చీదరించుకుంటారు, తిడుతుంటారు, చేస్తుంటారు కదా, అన్ని అయితేనే.
ఉమ్. ఉమ్. అట్లా అట్లా నీకేమన్నా ఫేస్ చేసినావా?
అయినా అన్న చెప్పినా కదా ఫస్ట్ మన మూవీలో అందరిని తీసుకెళ్ళి నన్ను ఒకరిని పక్కన పెట్టేసారు, ఎందుకంటే సో హైట్ లేవు, అది లేవు, ఇది లేవు, చూద్దాం the next time అన్నట్టు అట్లా చాలా అయిపోయినాయి అనమాట.
ఉమ్. ఉమ్. తర్వాత సెట్ లాగా పోయినాక సెట్ లాగా పోతారు కదా ఇప్పుడు ఆ, వాల్తేరు వీరే దాంట్లో చేసిన అని చెప్పి. సో దాంట్లో ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది మీకు వాల్తేరు వీరేలో?
సో చాలా బాగుందన్న.
ఉమ్.
కాకపోతే నేను ఉన్నది జూనియర్ ఆర్టిస్ట్ చేసిన, అంటే ఒక fifty fifty five members group లో ఉంటాం మేము.
ఉమ్.
సో ఎక్కడ ఉంటామో నాకు తెలియదు, అది నేను లోపల కనిపించను బ్యాక్గ్రౌండ్ లో.
ఉమ్. ఉమ్.
చూసిన సార్ అనేది చూసిన, చిరంజీవి సార్ ఆయన ఫైట్స్ చేస్తుంటే కూడా అప్పుడు అనిపించింది అరే మెగాస్టార్ ఊకనే మెగాస్టార్ కాలేరు, ఇన్ని ఫైట్స్ చేసి సారు డూబు లేకుండా ఆయన ఫైట్స్ చేసుకుంటా బాగుంది.
ఉమ్.
అది అల్యూమినియం ఫ్యాక్టరీలో అయింది షూటింగ్ అది.
ఉమ్. ఇప్పుడు తర్వాత అంటే తర్వాత వాల్తేరు వీరే తర్వాత మళ్ళీ ఏరే సినిమాలలో ఏమైనా సైడ్ యాక్టర్ చేసిన?
అది కొన్ని సినిమాలు చేసిన అన్న, కొన్ని సినిమాలు చేసిన, కోట బొమ్మలు అని ఒక సినిమా చేసిన.
ఉమ్.
సో దాంట్లో ఎడిటింగ్ లో కట్ అయిపోయినా ఏం లేదు, ఒక ఒక అంటే ఒక శవం కాలిపోయి ఉంటది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అక్కడ మురళీకృష్ణ సార్ సంథింగ్ సార్ వస్తారు, ఆ సీన్ లో ఉన్నాము, కాకపోతే ఎడిటింగ్ లో లేదు, తీసేసిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక రెక్కి అని ఒక మూవీ వస్తుంది అన్న.
ఉమ్.
సో ఇప్పుడు ఆహా జీలా స్ట్రీమ్ అవుతుంది, దాంట్లో జస్ట్ బ్యాక్గ్రౌండ్ గా ఉన్న జస్ట్ కనిపిస్తుంది, అది కూడా మనం పాస్ చేస్తే అప్పుడు కనిపిస్తాం అనమాట, స్టాప్ చేసి చూస్తే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నెక్స్ట్ ఫ్రైడే అన్న, ఫ్రైడే
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ ఫ్రైడే మూవీలో చేస్తున్నా.
ఫ్రైడే మూవీ చేస్తున్నాను.
అంటే ఇప్పుడు స- మీరు ఒక ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇట్లా మూవీ అంటే కొంతమంది మ్యూజిక్ ప్యాషన్ తోటి వస్తారు, కొంతమంది ఆ, ఇంకా హీరో ఫ్యాషన్ తోటి వస్తారు.
ఆ, ఆ,
సో కొంత ఎవరికి వారు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ తో వస్తారు.
ఉమ్,
సో మీరు ఏ కేటగిరీతో మూవీలోకి వస్తారు? అంటే ఏ అంబిషన్ తో హీరో అవ్వాలని వచ్చినారా, లేకపోతే కొంతమంది విలన్ కి సెట్ అవ్వాలంటే విలన్ చేయాలనే ఫ్యాషన్ ఉంటది, కొంతమంది కమేడియన్స్ ఉంటారు.
ఉమ్,
సో మనం లైక్ కొంతమంది చూస్తుంటాం కదా.
ఆ.
సో నువ్వు అట్లా ఏ ప్యాషన్ తో మూవీలోకి రావాలనిపిస్తుంది?
నిజంగా ఫైట్ మాస్టర్ కావాలని వచ్చినాను.
ఉమ్,
ఫైట్స్ అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా.
ఉమ్,
చిన్నప్పటి నుంచి కర్రసాము అవి వేసుకోవడం తిరిగిన నాకు ఫైట్స్ అంటే చాలా ఇష్టం. సో ఫైట్ మాస్టర్ కావాలని వచ్చినా కానీ తర్వాత మనం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంత లేదు, సో పైసలు కట్టే సిచ్యువేషన్ లేదాక నేను జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసాను నేను.
ఉమ్. సో ఇప్పుడు ఫ్రైడే మూవీకి ఫైట్ మాస్టర్ కంపోజ్ చేస్తున్నారు, ఫైట్ కాంపోజ్ చేస్తున్నారు.
ఫైట్ కంపోజ్ చేశాను.
సో అంటే ఇప్పుడు చెప్పినారు కదా, చేయడానికి కూడా డబ్బులు లేవు అని చెప్పేసి, ఆ ట్రైనింగ్ మొత్తం ఇప్పుడు ఫైట్ మాస్టర్ అంటే సంథింగ్ కొన్ని అంటే తీసుకోవాల్సి వస్తుంది, ట్రైనింగ్స్ అవి ఇవి తీసుకోవాల్సి వస్తుంది.
అవును,
సో అవి ఎక్కడ తీసుకున్నాను?
యాక్చువల్లీ ఇప్పుడు క్లాస్కి వెళ్ళాలంటే పైసలు అయితే ఏం లేకుండా అన్న, ఎందుకంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంత ఏం లేదు.
ఉమ్, ఉమ్,
సో నేను జాబ్ చేసుకుంటూ నేను కేఎఫ్సీలో వేసేది, కేఎఫ్సీ నాచారం స్పార్లో కేఎఫ్సీ ఉండేది, కేఎఫ్సీలో క్యాషియర్ చేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో నాకు వచ్చే అమౌంట్లో సగం ఇంటికి పంపించేది, మళ్ళీ సగం రూమ్ రెంట్లు అవి కట్టుకునేది నేను.
ఉమ్, ఉమ్,
సో మన క్లాస్కి వెళ్ళాలంటే ఈజీగా టెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ లోపు ఉండేది జిమ్నాస్టిక్స్ క్లాస్ కానీ లేకపోతే ఇవి మార్షల్ ఆర్ట్స్ కానీ.
ఉమ్,
వెళ్ళాలంటే పైసలు లేక ఏం చేసినా ఇప్పుడు ఆన్లైన్ ఉంటుంది కదా అన్న, సో ఆన్లైన్లో ట్యూటోరియల్స్ చూసుకొని నేను ప్రాక్టీస్ చేసుకునేటోడిని.
ఉమ్,
జిమ్నాస్టిక్స్ క్లాస్కి ఫీజు కట్టిన, జస్ట్ టూ త్రీ డేస్ పోయినా, ఎక్కువ పోలేదు, జస్ట్ టూ త్రీ డేస్ వెళ్ళిన జిమ్నాస్టిక్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత సడన్గా మా ఇంటి నుంచి కాల్ వచ్చి ఇట్లా ఇది కొంచెం పరిస్థితి బాగాలేదు, పైసలు అవసరం ఉన్నాయని చెప్తే అది కూడా సగం అమౌంట్ రీపే చేసారు వాళ్ళు, ఆ అమౌంట్ ఇంటికి పంపించేసిన.
సో ఇప్పుడు వాల్తేరు వీరయ్యలో చేసినాం అని చెప్పేసి అన్నారు.
అవునా?
వాల్తేరు వీరయ్యలో ఆ, మీరు చూసుకున్నారా? మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
లేదన్న, మూవీలో నేను కనిపించలేదు, జస్ట్ బ్యాక్గ్రౌండ్ లో ఉన్నా అంతే, జస్ట్ జూనియర్ ఆర్టిస్ట్.
ఉమ్, ఓకే.
కాకపోతే నేను నా లైఫ్ లో అంత పెద్ద హీరో చూడడం ఫస్ట్ టైం, చిరంజీవి సార్ని చూడడం ఫస్ట్ టైం అదే అంతే. మొత్తం ఇప్పుడు ఫ్రైడే మూవీలో చేస్తుండే,
ఫ్రైడే మూవీలో కంప్లీట్ గా.
ఫ్రైడే మూవీలో చేస్తుండే.
సో అంటే కొంతమంది గ- ఊర్లలో కూడా అంటే మీరు విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చారు కాబట్టి ఈ ఫిలిం వైపు రావాలంటే పేరెంట్స్ ఊర్లలో కూడా సపోర్టింగ్ ఉండదు, ఏముండదు, దాంట్లో వస్తుందో రాదో, చాలా అంటే చాలా రోజులు వెయిట్ చేయాలి. అంటే మనం ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాలంటే, మెయిన్ స్ట్రీమ్ లోకి రావాలంటే చాలా టైం వెయిట్ చేయాలి ఉంటది.
అవును అవునవును.
సో ఎందుకు ఇదంతా అవసరమా అని కూడా మీ ఫ్యామిలీ నుండి ఏం రాలేదా ప్రెజర్స్ అట్లా?
వచ్చినాయి అన్న, మా డాడీ మమ్మీ మస్తు తిట్టిర్రు నన్ను, ఏదో ఒక డ్యూటీ చేసుకోక ఎందుకు అవసరం మనకి సినిమాలు, మనకి ఎవరున్నారో తెలిసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఉంటే మనం తీసుకొచ్చి చూపిస్తారు చేపిస్తారు, కానీ నీకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, నువ్వు ఉన్నది ఒక్కనివే, ఏదో డ్యూటీ చేసుకుంటే అయిపోతుంది కదా, ఇట్లుంటే పిల్లని ఎవరు ఇస్తారు, పెళ్ళి ఎవరు చేస్తారు, డ్యూటీ ఏం చేయకపోతే సినిమాలు సినిమాలు అంటే దానివల్ల ఏమొస్తుంది నీకు చెప్పు, అర్థం కాదు అని చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మన ఊరు నుంచి ఎవడన్నా ఉన్నాడా, ఎవరు లేరు కదా, ఉంటే సరే వాళ్ళు వెళ్ళి అమ్మ వీళ్ళు వెళ్తారేమో అనుకుంటాం, కానీ ఎవరు లేనప్పుడు నువ్వు ఎందుకు వెళ్తున్నావు, అనవసరంగా లైఫ్ స్పాయిల్ చేసుకోకు, చాలా మంది రోడ్ల మీద తిరుగుతారు పిచ్చోళ్ళే ఈ సినిమాల కోసం, నువ్వు అట్లా చేసుకోకు వద్దు అని చెప్పి చెప్పిన అనమాట.
ఉమ్. సో ఎట్లా ఉన్నాయి అంటే మూవీలో ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలోకి ఎంటర్ అయ్యారు.
అవునా?
సో ఫిల్మ్ ఇండస్ట్రీలలో ఎలాంటి పరిచయాలు ఉన్నాయి? ఆ, ఎంతవరకు మీకు అంటే పెద్ద పెద్ద హీరోలు అనుకునే వాళ్ళు ఎవరైతే మీకు ఎంతమంది వాళ్ళతో మీకు కొలాబరేట్ ఉంది?
అంత తెలిసిన వాళ్ళు పెద్ద పెద్ద ఎవరేం లేరు అన్న, కాకపోతే మనకు డైరెక్టర్ ఈశ్వర్ అన్న బాగా క్లోజ్ నాకు. సో ఆయన ఆయన ద్వారా ఇప్పుడు ఫ్రైడే మూవీ చేసి ఉండే అంతే.
అంటే ఇప్పుడు మామూలుగా సైడ్ యాక్టర్స్ కూడా కొంతమంది కమీడియన్స్ ఉంటారు, సింగర్స్ ఉంటారు, వాళ్ళు కూడా ఏమన్నా ఉన్నారు?
తెలుసు అన్న, బల్వీర్ అన్న తెలుసు, బల్వీర్ సింగ్ అన్న. సో జబర్దస్త్ చేస్తుంది, సో అన్న పరిచయం అంతే.
సో ఫ్రైడే మూవీకి వద్దాం ఒకసారి. ఫ్రైడే మూవీ అనేది అంటే ఎట్లా, ఎక్కడ తీసినారు, ఎవరు దాని డైరెక్టర్ ఎవరు?
Friday movie director Eshwar Babu Dhulpudi. So అన్న పేరు ఈశ్వర్. సో బాగా క్లోజ్ నాకు అనమాట. ఎట్లా క్లోజ్ అంటే అది కూడా చెప్తా. నేను రెస్టారెంట్ లో క్యాషియర్ చేసిన, కేఎఫ్సీ నుంచి మళ్ళీ వేరే రెస్టారెంట్కి వచ్చేసిన, ఆ శాలరీ తక్కువ ఇస్తారని. అయితే అప్పుడు సడన్ గా వచ్చిన్నాడు. సో సినిమాలో మనం ఈజీగా గుర్తుపడుతుంది, ఎందుకంటే వాళ్ళ హెయిర్ స్టైల్, వాళ్ళ గ్లాసెస్ కొంచెం డిఫరెంట్ ఉంటారు వాళ్ళు కొంచెం. సో తినడానికి వచ్చి నేను క్యాషియర్ కౌంటర్ లో ఉన్నా. సో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. అప్పుడు షకలక శంకర్ అన్న మూవీ అవుతుంది. సో డ్రోన్ షాట్ ఇట్లా రావాలి, సో విఎఫ్ఎక్స్ ఇట్లా ఉండాలి, సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వీళ్ళందరూ ఇట్లా రావాలని మాట్లాడుకుంటారు. నేను ఇన్న అరే మాట్లాడుకుంటారు ఏంది అని చెప్పేసి అడుగుదాం అనుకో, వాళ్ళు తొందరగా తినేసి వెళ్ళిపోయారు. సరేలే మనకు అదృష్టం లేదులే అన్నట్టు లైట్ తీసుకున్నా. ఆ అమ్మాయి ఎవరు ఎవరైతే ఉంటారో టేబుల్ క్లీన్ చేసావా వాళ్ళు క్లీన్ చేస్తుంటే అది ఒక స్క్రిప్ట్ మర్చిపోయారు. అది సార్ ఇక్కడ ఏదో ఉంది సార్, ఇక్కడ బుక్ వాళ్ళు మర్చిపోయారు అన్నారు. ఒకసారి ఈఎంఐ చూసే వరకు మొత్తం సినిమా స్క్రిప్ట్ మొత్తం అక్కడ ఉన్నది అనమాట. అరే మర్చిపోయారు అని చెప్పేసి అనుకోవడానికి మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చేసారు, మర్చిపోయినాం అని చెప్పి. అంటే ఫోన్ కూడా అక్కడనే ఉన్నది, ఫోన్ కూడా మర్చిపోయారు. అంటే స్పీడ్ వెళ్ళిపోయారు వాళ్ళు. అన్న ఇట్లా సంగతి అన్న నాకు చాలా ఇంట్రెస్ట్ మూవీస్ అంటే ఇట్లా నేను కర్రసాం చేసిన వీడియోస్ అన్ని చూపించుండే. ఓకే నీకు మంచి వర్క్ కూడా వచ్చి ఉంటుంది, ఓకే నీ నెంబర్ నేను కంపల్సరీ నీకు ఇన్ఫార్మ్ చేస్తా అది ఇది అని తొందర తొందర వెళ్ళిపోయాడు. నేను అనుకున్నా అందరు ఇట్లా ముచ్చట చెప్తారు, ఎవడు ఇస్తాడు మనకి, మన ఎవరు తెలుసు అని జస్ట్ అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయాడు ఆయన, మనకి ఎందుకు ఇస్తాడు అనుకున్నా. అనుకున్న కరెక్ట్ సిక్స్ డేస్ కాల్ వచ్చింది నాకు, కొత్త నెంబర్. నా నెంబర్ కూడా ఆయన తీసుకో, నా నెంబర్ తీసుకుని ఆయన నెంబర్ నాకు ఇవ్వలేదు ఈశ్వర్ అన్న. ఆ నెంబర్ తీసుకుని కరెక్ట్ కాల్ వచ్చింది, ఎవరో కొత్త నెంబర్ అని ఫోన్ చేస్తే, బాబు నేను మొన్న వచ్చినా కదా నేను, నా పేరు ఈశ్వర్ డైరెక్ట్ అని, ఇట్లా షకలక శంకర్ సార్ మూవీ అవుతుంది ఇక్కడ ఇబ్రహీంపట్నం సైడ్, నువ్వు వచ్చేసా మనకి లొకేషన్ పెడతా అన్నాడు. అమ్మాయి సరేలే మూవీలో చేస్తున్నాం కదా అనుకున్నా. అంటే జస్ట్ మనం ఇంతకుముందు జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళినా కదా అన్న, మామూలుగా ఏదో వంద మంది నిలబెడతారో యాభై మంది నిలబెడతారో, సరే ఏదైతే ఆయన చూస్తాం కదా ఆయనతో ఒక ఫోటో అయితే చాలు మనకి అన్నట్టు ఉండే. కట్ చేస్తే షకలక శంకర్ అన్న పక్కనే క్యారెక్టర్ నాది, స్వామీజీ క్యారెక్టర్. నేను పటాస్ ప్రవీణ్ అని ఉంటాడు కదా జబర్దస్త్ లో, ప్రవీణ్ నేను శ- శంకర్ అని ఉంటాం. సో పక్క సీన్ పక్కన క్యారెక్టర్ ఇచ్చేసిండు నాకు. ఒక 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 ట్వంటీ మినిట్స్ అనుకుంటా క్యారెక్టర్ నాది. ఒక సాంగ్ లో ఉంటే ఒక డైలాగ్ కూడా ఉంది నాది. సో అదే ఒకటి ఇచ్చిండు.
ఓకే, దాంట్లో అంటే ఇప్పుడు కొంతమంది ఆ, ఒక మనిషి సర్వే అవ్వాలంటే మనీ అనేది కంపల్సరీ నీడ్ కదా.
అవును.
సో నీకు ఫస్ట్ ఈ ఫిల్మ్ లో ఎంటర్ అయిన తర్వాత, ఇండస్ట్రీకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నావు?
ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నప్పుడు తక్కువ అన్న, జూనియర్ ఆర్టిస్ట్ కాకుండా ఉంటుంది అన్న, ఒక వెయ్యి రూపాయలు వెయ్యి లోపు ఉంటుంది, వెయ్యి ఏడు వందలు పర్ డే పర్ డేకి అట్లా ఉంటుంది.
ఎంత ఉంటుంది?
సో నేను జస్ట్ ఒక చెప్పిన కదా, జస్ట్ ఒక ten or fifteen twelve movies చేసిన చేసిన జూనియర్ ఆర్టిస్ట్ గా. నాకు అనిపించింది ఇట్లా ఉంటే మనకి ఎప్పుడు గుర్తింపు వస్తుంది, వంద మంది యాభై మందిలా ఇట్లయితే కాదని చెప్పి నేను వెళ్ళి రాలేక మళ్ళీ వెళ్ళ వెళ్ళలేదు ఇండస్ట్రీ సైడ్గా. సో మళ్ళీ జాబ్ చేసుకుంటున్నప్పుడు ఈశ్వరుడు పరిచయం అయ్యిండు నాకు. అన్న ఇప్పుడు అన్న ఇట్లా సంగతి అన్న ఇట్లా చేసిన నేను ఒకసారి ఒక చిన్నది క్యారెక్టర్ ఉంటే ఇవ్వండి అంటే సరే చెప్తా బాబు అని చెప్పి <clears throat> boss మూవీకి చెప్పిండు అనమాట. ఆ తర్వాత అయిపోయినాక మా ఇద్దరు మంచి బాండింగ్ ఉంది. <clears throat> So మేము ఇద్దరం ఒక తల్లికి పుట్టకపోయినా కూడా బాండింగ్ మా దగ్గర ఉన్నది. అన్నకి ఈశ్వర్ అన్న చాలా ఇష్టం నాకు. సో తర్వాత ఫ్రైడే మూవీ స్టార్ట్ చేసిండు. సో ఆ మూవీలో కూడా యాక్టింగ్ చేసిన, ఒక ఫైట్ కంపోజ్ చేసిన. సో దీనికి రెమ్యునేషన్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాడు నాకు.
ఉమ్.
ఫ్రైడేకి ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాడు.
ఉమ్. ఓకే, అంటే ఇప్పుడు దీంట్లో ఎవరు హీరోయిన్, ఎవరు hero?
Heroine Diya ma'am, heroine Diya ma'am.
ఉమ్.
Hero వచ్చేసి రోషిత్ అనుకుంటా.
ఉమ్. ఎప్పుడు రిలీజ్ అవుతుంది?
ఇది దసరాకి అవుతుంది అన్న, దసరాకి అవుతుంది.
జస్ట్ ఆల్మోస్ట్ అంతా కంప్లీట్, షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది.
ఆ.
సో దసరా వరకు అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది.
ఈ ఫీల్డ్ కి సంబంధించి ఫిల్మ్ లో ఆ, మీకు బాగా ఇష్టమైన యాక్టర్ ఎవరు? హీరో లైక్ హీరోయిన్ అయినా?
హీరో పవన్ కళ్యాణ్ చాలా ఇష్టం.
ఉమ్. ఉమ్.
చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ సార్ అంటే పిచ్చి.
ఉమ్.
సార్ అని కాదు, అన్నయ్య, పవన్ కళ్యాణ్ అన్నయ్య, ఇంత పిచ్చి.
ఉమ్.
ఇక ఆ బ్యానర్లకి పాలాభిషేకాలు చేయడము, కొబ్బరికాయలు కొట్టడము పిచ్చి. ఇక బట్టలు చింపుకున్నంత పిచ్చి పవన్ కళ్యాణ్ అంటే.
ఉమ్. ఉమ్.
ఎందుకో తెలియదు కానీ చాలా ఇష్టం నాకు.
ఉమ్. హీరోయిన్?
హీరోయిన్ ఎవరు లేరన్న, దాంట్లో హీరోయిన్ అయితే ఎవరు లేరు.
ఉమ్. సో ఇప్పుడు ఫ్రైడే మూవీలో మీ హీరోయిన్ మీతో ఎట్లా ఉండే, ఆ సెట్ లో ఎట్లా బిహేవ్ చేసేది? అంటే మంచిగా?
సో మేడం చాలా ఫ్రీగా ఉంటారు అన్న.
ఉమ్.
నేను హీరోయిన్ అని చెప్పేసి ఆమెకి ఇది ప్రౌడ్ కూడా ఉండదు. ప్రతి ఒక్కరి సెట్లో ప్రతి ఒక్కరితో ఫ్రీగా ఉంటుంది.
ఉమ్.
సో మేకప్ మ్యాన్ కానీ ఆర్టిస్ట్ కానీ ఎవరితో ఫ్రీగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
చాలా మేడం చాలా హంబుల్ ఉంటారు. సో అందరికి మంచి రెస్పెక్ట్ ఇస్తుంది.
ఉమ్.
నేను హీరోయిన్ కాదు అది కాదు ఇది కానీ ఏమి ఉండదు.
ఉమ్.
సో తన ఎవరైతే అసిస్టెంట్ ఉంటారో మేడం వాళ్ళ అసిస్టెంట్, సో బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా డ్రెస్సులు తీసుకుంటారు.
ఉమ్.
మేడం మామూలు షాపింగ్కి వెళ్తారు జూడియో అక్కడ ఇక్కడికి వెళ్ళినా కూడా వీని కూడా డ్రెస్సులు తీసుకుంటారు. అసిస్టెంట్, పర్సనల్ అసిస్టెంట్ ఉంటారు మేడంకి. సో వాళ్ళు కూడా ఒక తమ్ముడు లెక్క చూసుకుంటారు.
ఉమ్.
మేము కూడా ఒక సిస్టర్ లాగానే చూసుకుంటాం అమ్మని. సో ఫ్రీ ఉంటాం.
హీరో హీరో ఇట్లా హీరో ఇట్లా సెట్ లో నీకు ఎట్లా అనిపించింది హీరో చూస్తే?
హీరో కూడా పర్లేదు బాగుంటారు, మంచిగా
ఆ, అంటే వాళ్ళతోటి మనం వర్క్ చేసుకున్నట్టే వర్క్ చేస్తుంటే ఆ సెట్ లో మీకు ఎట్లా ఉండేది?
బాగుంటారు. ఏదో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నట్టే అనిపిస్తుంది. సో బాగుంటుంది. హీరో కూడా మంచిగానే ట్రీట్ చేస్తారు, మంచిగా మాట్లాడతారు.
ఎప్పుడైనా అంటే ప్రొడ్యూసర్స్ లైక్ బడ్జెట్ పెడుతుంటారు.
అవునవును,
సో మీకు ఎప్పుడైనా అంటే మూవీలో కూడా వాళ్ళు బడ్జెట్ ఇంత పెడుతున్నాం అని కూడా ఏమైనా మీకు ఏమైనా అట్లా మీ మధ్యలో ఏమైనా అట్లా కమ్యూనికేషన్ ఎట్లా జరిగింది?
అట్లేమి ఉండదు అన్న.
ఆ,
అందరు ప్రొడ్యూసర్లు వేరు, మా ప్రొడ్యూసర్ వేరన్న.
ఉమ్, ఉమ్,
చాలా మంచివారు సార్ అయితే. ఇప్పుడు ప్రొడ్యూసర్ అంటే చాలా అమౌంట్ పెడతాడు మూవీకి.
ఉమ్, అది ఎందుకంటే కొంచెం మూవీ అనేది వాళ్ళు కూడా కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెడతారు కదా.
అవునవును, ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రెషర్స్ ఉంటాయి. అరే మూవీ అట్లేస్తే బాగుండు, ఇట్లేస్తే బాగుండు, ఎట్లుంటుంది ఏందో అంటే.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే ప్రొడ్యూసర్ ఉంటారు కదన్న, సో సెట్ల హీరోయిన్ ఉంటారు madam Diya ma'am heroine.
ఉమ్, ఉమ్,
So Diya ma'am కానీ, సో ఎవరు ఆర్టిస్ట్ ఎవరు ఉన్నా కూడా అందరినీ పేరెంట్ ఎవరిని పిలవడు, అమ్మనే పిలుస్తాడు.
ఉమ్, ఉమ్,
సో అమ్మ హీరోయిన్, అమ్మ చెప్పండి అమ్మ, ఓకే అమ్మ చేద్దాం అమ్మ, సార్ ఇది లేదు సార్ నా కాస్ట్యూమ్ అంటే తెప్పిద్దాం అమ్మ, చేద్దాం అమ్మ. అమ్మ తప్ప దియా ఏ దియా దియా గారు అసలు అట్లే ఉండదు.
ఉమ్, ఉమ్. రెస్పెక్ట్ రెస్పెక్ట్ గా మాట్లాడు.
జస్ట్ అమ్మ ఎవరైనా సరే జూనియర్ ఆర్టిస్ట్ లేడీస్ వస్తారు, సార్ మాకు ఇదే, అది ఓకే అమ్మ చేద్దాం అమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అమ్మ తప్ప లేదమ్మా అదమ్మా ఇదమ్మా ఏమన్నాడు. ఓన్లీ అమ్మ, ఓన్లీ చాలా రెస్పెక్ట్ మాట్లాడతారు లేడీస్ తో సార్.
ఉమ్,
సో లేడీస్ అని జెంట్స్ ఎవరితో మంచిగా మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
పేరు పెట్టేది పిలవడు, దియా అని పిలవడు, లేకపోతే ఈశ్వర్ ఎవరినైనా పిలవడు.
ఉమ్, ఉమ్,
ఈశ్వర్ అను డైరెక్టర్ అన్ననైతే కొంచెం ఒక కొడుకు లెక్క చూసుకుంటాడు, ఆయన ఫ్రీగా ఉంటాడు సార్ ప్రొడ్యూసర్.
ఉమ్. సో ఆ, ఇప్పుడు దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది అని చెప్పేసి అన్నారు.
అవునా,
సో ఒక డైలాగ్ చెప్తారా?
వద్దన్న డైలాగ్ అంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది.
ఉమ్. అంటే మామూలుగా ఇప్పుడు కొంతమంది పవన్ కళ్యాణ్ ఇష్టం అని చెప్పేసి ఉన్నారు.
ఉమ్. ఆ.
పవన్ కళ్యాణ్ సంబంధించిన డైలాగ్ చెప్తారా?
అది ఆయన చెప్తే బాగుంటుంది అన్న, మనం చెప్తే అది కాంట్రవర్సీ, కామెడీ.
ఉమ్. అంటే అభిమానులు కొంతమంది చేస్తుంటారు కదా ఇప్పుడు, ఆ లైక్ డైలాగ్ కొంతమంది చెప్తుంటారు కదా, యాక్ట్ చేస్తుంటారు కదా, అట్లా ఇట్లా ఏమన్నా చెప్తారా? అంటే అభిమానం అంటున్నారు, వీర అభిమానం అంటున్నారు కదా.
ఉంటాం కానీ ఎంతైనా ఆయన చెప్తేనే బాగుంటుంది అన్న, అది మనం చెప్తే కొంచెం కామెడీ లాగా ఉంటుంది.
ఆ. ఉమ్.
అందుకే ఎంతసేపు పవన్ కళ్యాణ్కి ఎంత డైలాగ్స్ అన్ని అట్లా.
ఉమ్. సో ఇంకా ఫిలిం లో ఫైట్ కాకుండా ఇంకా ఇంకా దేంట్లో ఏ రోల్ లో చేస్తారు?
ఉమ్. నాకు ఎక్కువ విలన్ రోల్ చేయడం చాలా ఇష్టం అన్న.
ఉమ్.
సో విలన్స్ చేద్దామని వేరే ఒక మూవీ చేస్తున్నా. సో అదే ఈశ్వర్ అన్న వేరే ఒక మూవీ వస్తుంది ఫ్రైడే అయిపోగానే.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో దాంట్లో విలన్ గా చేస్తున్నా. సో అందుకనే hair hair style. So next movie కోసం ప్లాన్ చేస్తున్నా.
ఉమ్. ఉమ్.
అది ఇంకా వేరే మూవీలో విలన్ క్యారెక్టర్ చేస్తున్నా ఒకటి.
ఉమ్.
సో అట్లా అన్న కూడా కొంచెం బాడీ పెంచిరా ఇట్లుంటే ఎట్లా అంటున్నా, జిమ్కి వెళ్ళి కొంచెం వేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఓకే, అంటే ఇప్పుడు బ్యాచిలర్?
లేదన్న, పెళ్ళి అయిపోయింది, బాబు.
మ్యారీడ్. సార్ ఎట్లా ఉంది అంటే లైఫ్? అంటే కొంతమందికి, చాలా మంది బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకుంటే ఫిల్మ్ యాక్టర్స్ కి కొంతమంది వెల్ సెటిల్డ్ ఉంటారు, ఆ, అన్ని విధాలుగా ప్రాబ్లమ్స్ ఉండవు.
ఉమ్, ఉమ్, ఆ,
కొంతమంది రిస్క్ చేస్తుంటారు. సో మీ ఫ్యామిలీలో ఎట్లా ఉంది అంటే లైక్ మీ మ్యారీడ్ కాబట్టి ఆ, ఎట్లా సపోర్ట్ ఉంటుంది ఇంట్లో మీకు?
ఉమ్. ఆ, పర్లేదన్న, మంచిగా సపోర్ట్ ఉంటుంది.
ఉమ్.
కొంచెం కాన్ఫిడెన్స్, ఏదో ఒకటి చేస్తాడు కంపల్సరీ చేస్తాడు, చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది ఇంట్లో నాకు.
ఉమ్. ఉమ్.
"ఆ, చేస్తావు నువ్వు చేస్తావు చెయ్యి అన్నట్టు ఉంటుంది, ఇంకా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఇంకా ఇంకా అంటే దీంట్లో విలన్ గా ఇప్పుడు ఆల్రెడీ ఫైట్ కంపోజ్ చేస్తున్నారు. సో ఇంకా ఎట్లా పోవాలనుకుంటున్నారు ఫీల్డ్ లో, ఇండస్ట్రీలో?
ఏం లేదు, నాకంటూ ఒక గుర్తింపు రావాలి. సో ఒకవేళ నేను రోడ్డు మీద బయట నిలబడ్డా ఒక పది మంది గుర్తు పట్టారు అంటే ఫోటోలు ఇంత అవసరం నాకు, సీన్ నాకు అంత సీన్ లేదు, కానీ జస్ట్ పది మంది వీడు ఆ సినిమాలు ఉన్నారా అని గుర్తు గుర్తుపడితే చాలు నాకు అంతే.
ఉమ్.
నాకంటే ఒక పది మంది వంద మంది నాకంటే సపరేట్గా గుర్తింపు ఉండాలి అట్లా, అదే నాకు కావాల్సింది.
ఉమ్.